గెలుపు-ఓటమి. రచన బొమ్మిడి అచ్చారావు. చందమామ కథ. సోమనాథ శాస్త్రి అనే ఆయన గొప్ప సంగీత విద్వాంసుడు. ఆయన కచేరీ చేస్తున్నంతసేపు ప్రేక్షక శ్రోతలు తలలాడిస్తూ మంత్రముగ్ధుల్లా ఉండిపోయేవాళ్ళు. ఆయన ప్రతిభ గురించి ఆ దేశపు రాజు శ్రావణవర్మ విని ఆయన్ని తన ఆస్థానానికి పిలిపించాడు. సోమనాథ శాస్త్రి సభాసదులతో పాటు మహారాజును ఆనందసాగరంలో ముంచే కచేరీ చేశాడు. శ్రావణవర్మ చాలా సంతోషించి ఆయనకు తన మెడలోని ముత్యాలహారం బహూకరించడమే కాకుండా ఆయనకు ఆస్థాన సంగీతాచార్య పదవినిచ్చి తన సంగీతాభిమానాన్ని చాటుకున్నాడు. మహారాణి మైథిలీదేవి సోమనాథ శాస్త్రి పాండిత్యం గురించి విని అంతఃపురంలో ఆయన కచేరీని ఏర్పాటు చేయవలసిందిగా రాజును కోరింది. శ్రావణవర్మ ఆ మర్నాడే సోమనాథ శాస్త్రి కబురు పెట్టి కచేరీ చేయవలసిందిగా కోరాడు. అయితే కచేరీ ప్రారంభంలోనే సోమనాథ శాస్త్రి ఆలపించిన కృతుల రాగాలపై తీవ్రమైనటువంటి ఆక్షేపణ తెలియజేసింది మైథిలీదేవి. సోమనాథ శాస్త్రికి ఇది భరించరాని అవమానం అనిపించింది. అయితే మహారాణిని ఎదిరించి సమాధానం చెప్పలేకపోయాడు. అలాగని తన ఆలాపంలో అపశృతులున్నాయని కూడా అంగీకరించలేకపోయాడు. గొప్ప సంగీత విద్వాంసుడినే పిలిపించారు, పైగా ఆస్థానంలో పదవి కూడా కట్టబెట్టారు. ఇది ఒక సంగీతమేనా అని మహారాజును కూడా కలిపి ఎద్దేవా చేసింది రాణి. అందుకు సోమనాథ శాస్త్రి వినయంగా, క్షమించండి మహారాణి, నా సంగీతంలో లోపాలు లేవని నేను సమర్థించుకోదలుచుకోలేదు. అయితే నా సంగీతం తమను అలరింపచేయలేకపోయింది కాబట్టి నేను సంగీతాచార్యుడిగా తగనని అంగీకరించడం భావ్యమనుకుంటున్నాను. సెలవిస్తే నేను ఆస్థానం నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతాను అన్నాడు. శ్రావణవర్మ వెంటనే ఆయన్ని వారిస్తూ, అదేమిటి శాస్త్రి గారు, మిమ్మల్ని ఎవరూ ఆస్థానం నుంచి వెళ్ళి పొమ్మనలేదు. మహారాణికి ఎలాంటి సంగీతం కావాలో అలాంటి సంగీతం వినిపించడం మీ ధర్మం. మీరు ఆస్థానం నుంచి వెళ్ళిపోవడానికి కూడా మా అనుమతి కావాలని మర్చిపోకండి అన్నాడు హెచ్చరిస్తున్నట్టుగా. సోమనాథ శాస్త్రి మొదటిసారి జీవితంలో పశ్చాత్తాపడ్డాడు. స్వేచ్ఛగా ప్రజల మధ్య కచేరీలు చేసుకుంటూ ఉంటే తన జీవితం హాయిగా గడిచిపోయేది. రాజాశ్రయంలో ఇన్ని చిక్కులుంటాయని, అదొక మొగలి పొదల్లాంటిదని ఆయన ఇప్పుడు గ్రహించాడు. తన బాధను ఆగ్రహాన్ని బయటపడనీయకుండా సోమనాథ శాస్త్రి రాజుతో, చెప్పండి ప్రభు, రాణిగారికి ఎలాంటి సంగీతం కావాలి అన్నాడు. మీ రాగాలు, స్వరాలు, శాస్త్రీయ సంగీత పోకడలు వీటితో నిమిత్తం లేని జానపదుల గీతాలు వినిపించండి మీకు చేతనైతే అన్నది మహారాణి. కేవలం వారం రోజులంటే వారం రోజులు గడువివ్వండి చాలు మహారాణి, తమకిష్టమైన జానపదుల గీతాలు వినిపిస్తాను అన్నాడు సోమనాథ శాస్త్రి. రాణి అంగీకరించింది. రాజు అనుమతించాడు. సరిగ్గా వారం రోజుల లోపలే సోమనాథ శాస్త్రి అంతఃపురంలో కచేరీలు చేశాడు. వివిధ రకాలైన జానపద గీతాలు తెరిపి లేకుండా పాడి వినిపించాడు. మహారాణి ఆనందంతో చప్పట్లు చరిచింది. ఆమె అభిరుచి స్థాయి ఏపాటిదో కూడా సోమనాథ శాస్త్రికి అర్థమైపోయింది. శ్రావణవర్మ ఆయనను అభినందించి, అటు శాస్త్రీయ సంగీతంలోనూ ఇటు జానపద సంగీతంలోనూ మీరు మహా విద్వాంసులని రుజువు చేసుకున్నారు.
ఇక మీదట మహారాణి వారికి ఇష్టమైన జానపద సంగీతాన్నే ఆస్థానంలోనూ వినిపిస్తూ ఉండండి అన్నాడు. సోమనాథ శాస్త్రి మౌనంగా తలూపాడు. అది జరిగిన పక్షం రోజులకు పొరుగు దేశం నుంచి ఒక సంగీత విద్వాంసుడు శ్రావణవర్మ కొలువు కూటంలో ప్రవేశించి, మహాప్రభు, శాస్త్రీయ సంగీతంలో నేను అనేక రాజాస్థానాల్లో తిరుగులేని విజయాలను సాధించాను. ఆయా రాజ్యాల విద్వాంసులందరూ నా ముందు తమ ఓటమిని అంగీకరించి బంగారు మురుగులను, గండపెండేరాలను బహూకరించారు. నన్ను ఇక్కడ శాస్త్రీయ సంగీతంలో ఓడించగల వారికి వీటన్నిటినీ ధారపోసి దాసుండవుతాను. అలా కానప్పుడు తమరు కూడా నన్ను ఉచిత రీతిని సత్కరించి ఓటమిని అంగీకరించవలసి ఉంటుంది అన్నాడు. శ్రావణవర్మకు అతడి మాటలు అవమానకరంగా తోచాయి. ఆయన ఏమిటన్నట్లు సోమనాథ శాస్త్రి కేసి చూశాడు. తమ ఆస్థానంలో జానపద గీతాలు తప్ప శాస్త్రీయ సంగీతాన్ని వినిపించవద్దని ఆజ్ఞాపించిన మహారాజు ఇప్పుడు శాస్త్రీయ సంగీతంలో పోటీని ఎదుర్కోమని ఆదేశిస్తున్నాడు. ఇందుకు సోమనాథ శాస్త్రి మనసులో ఆగ్రహావేశాలు తలెత్తాయి. అయినా దేశ ప్రతిష్టకు సంబంధించిన విషయం కాబట్టి ఆయన పోటీకి సిద్ధమయ్యాడు. పోటీ రసవత్తరంగా సాగింది. శాస్త్రీయ సంగీతంలోని అసలైన మాధుర్యాన్ని ఆ రోజు శ్రావణవర్మ ప్రత్యక్షంగా వినగలిగాడు. సభికులంతా చెవులప్పగించి వింటూ ఉండిపోయారు. పొరుగుదేశపు విద్వాంసుణ్ణి కొంతసేపటికి చిత్తుగా ఓడించి దాసోహమనిపించాడు సోమనాథ శాస్త్రి. ఆ విద్వాంసుడు ఓటమిని అంగీకరించి తనకు వివిధ రాజాస్థానాల్లో లభించిన బంగారాన్ని, ప్రశంసాపత్రాలను సోమనాథ శాస్త్రి పాదాల ముందు ఉంచి రాజాస్థానం నుంచి వెళ్ళిపోయాడు. శ్రావణవర్మ సోమనాథ శాస్త్రిని సభాముఖంగా ఘనంగా సత్కరించాడు. సభికులంతా ఆయనను వేనోళ్లా శ్లాఘించారు. తమ దేశ ప్రతిష్టను నిలిపినందుకు అందరూ ఆయనను ఎంతగానో అభినందించారు. శ్రావణవర్మ సోమనాథ శాస్త్రి చేతులు పట్టుకొని, మీరు మహావిద్వాంసులు, ఇక మీదట ఎక్కడైనా సరే శాస్త్రీయ సంగీతాన్ని ఆలపించండి, జానపద గీతాల సంగతి మర్చిపోండి అన్నాడు. అయితే సోమనాథ శాస్త్రికి ఆ క్షణంలో పొరుగుదేశపు విద్వాంసుడిపై తన గెలుపు కన్నా మహారాణి మంకుపట్టు, సంగీతంలో ఆమెకున్న అధమస్థాయి అభిరుచి మనసులో మెదిలినాయి. ఆయన మర్నాడు తెల్లవారక ముందే లేచి ఎవరికీ చెప్పకుండా రాజస్థానం నుంచి విడిచి ఎక్కడికో వెళ్ళిపోయాడు.
ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.